మా షాప్ వచ్చేసి వైజాగ్లో
సైజ్ అయితే 30 నుంచి 46 వరకు. హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి, ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి, ప్రింటెడ్, ప్లేన్, లెనిన్
ఇది ఉన్నట్టుగా
ఉన్నాయి, కాటన్ ఉన్నాయి. ఈరోజు మా షాప్ చూపిస్తాను రండి. మా షాప్లో మెన్స్ వేర్ ఐటమ్స్ అన్నీ ఉంటుంది. ఈరోజు అన్నీ కూడా చూపిస్తాను మొత్తం. ఆ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఎక్కడ ఏంటో కూడా చివరిలో చెప్తాను. ఇప్పుడైతే వీడియో చూద్దాం రండి. ఫస్ట్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? వీడియో చూద్దాం రండి. ఫస్ట్ అయితే జీన్. ఇది జీన్స్లో అన్నీ బ్రాండెడ్ ఉంటుందండి. సైజ్ అయితే 30 నుంచి 46 వరకు ఉంటాయి సైజు. బిగ్ సైజు కూడా ఉంటాయి మన దగ్గర. రన్నింగ్ ఎక్కువ అంటే మన దగ్గర బిగ్ సైజే ఎక్కువ, 40 నుంచి 46 వరకు ఎక్కువ వెళ్తూ ఉంటుంది. ఇలా వచ్చేయండి. ఇవన్నీ కూడా సైజెస్. ఎందుకంటే 30, 32, 34, 36, 38, 40 అలాగే. ఇదైతే cotton wear, cotton pant formals కూడా ఉంటాయి. ఫార్మల్, కాటన్, ఇంకా లెనిన్ కూడా వస్తుంది. స్టాక్ అయితే లెనిన్ అయిపోయింది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి లెనిన్ ఎక్కువ అడుగుతారు. బట్ లెనిన్ అయిపోయింది, లెనిన్ కూడా వస్తుంది. ఇదైతే షర్టు. హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి, ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి, ప్రింటెడ్, ప్లేన్, లెనిన్, కాటన్. ఇప్పుడు ప్యూర్ కాటన్ కూడా ఉన్నాయి, లెనిన్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఇలా వచ్చేసింది. ఇందులో కూడా సైజ్ అవైలబుల్గా ఉంటుంది. స్మాల్ నుంచి 5XL వరకు ఉంటుందండి మా దగ్గర సైజు. ఇదైతే T shirts, collar, half hands. ఇది రౌండ్ నెక్, ఫుల్ హ్యాండ్స్. ఇవన్నీ కూడా రౌండ్ నెక్, ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది. ఇది రౌండ్ నెక్, హాఫ్ హ్యాండ్స్ ఉంటుంది. ఇవన్నీ బాక్సర్స్ ఉంటుంది. బాక్సర్స్లో కూడా ఇది నొట్టిగా బ్రాండ్, జోడియో, ఇది నొట్టిగా యోస్పోలో కూడా ఉంటాయి దీంట్లోని. ఇన్నర్స్ న్యూగా వచ్చింది ఐటమ్స్. హుడ్డీ టైప్ టీ షర్ట్స్ ఇప్పుడు ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి రౌండ్ నెక్, కాలర్ రెండు కూడా వచ్చాయి ఈ టైపు. చేస్తే ఇంకా షార్ట్స్ ఉంటాయి. షార్ట్స్లో ప్రింటెడ్ టైప్ కూడా ఉన్నాయి. ప్రింటెడ్ టైప్, ప్లేన్ ఉన్నాయి, బనియన్ క్లాత్ ఉన్నాయి, స్పోర్ట్స్ వేర్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, కార్గో ఉన్నాయి. జీన్లో అయితే ప్రస్తుతానికి లేదు, జీన్ టైప్ వస్తుంది. స్పోర్ట్స్ వేర్లో ట్రాక్స్ కూడా ఉంటాయి, ఇంకా కాటన్ టైప్లో కూడా ఉంటుంది మన దగ్గర సైజ్.
మరొకసారి సైజు మీకు చెప్తాను రండి. జీన్స్ అయితే 30 నుంచి 46 వరకు ఉంటాయి. కాటన్ అయితే 30 నుంచి 46 వరకు ఉంటాయి. షర్ట్స్ అయితే స్మాల్ నుంచి 5XL వరకు ఉంటాయి. మా షాప్ వచ్చేసి హోల్సేల్ అండి. మీకు బల్క్లో ఐటెం కావాలన్నా కూడా ఇస్తాము.
మా షాప్ వచ్చేసి వైజాగ్లో ఉంటుందండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఇసుక తోట నుంచి ఇండియన్ పెట్రోల్ బంక్ వచ్చేయండి. ఇటు ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గర బార్ షాప్ ఉంటుంది కదా, బార్ షాప్ స్ట్రైట్గా వచ్చేసి ప్లాన్ బి ఆపోజిట్ కనపడతాయండి. హెచ్ఓఎఫ్ ఉంటుంది. లేదు అంటే ఎమ్మెల్యే వెలగపూడి ఆఫీస్ అంటే చెప్తారండి ఎవరైనా సరే. గూగుల్లో సెర్చ్ చేసినా మీకు వస్తుందండి. ఏదైనా డౌట్ ఉంటే ఈ వీడియోలో నాకు కామెంట్ చేసి చెప్పండి, మీకు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో ఒకవేళ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.